హాయ్ ఫ్రెండ్స్, బియ్యం పిండితో మనం పకోడీ చేసుకుందాము. సో నేను ముందుగా అయితే బియ్యం పిండి ఆల్రెడీ తీసేసుకున్నాను. బియ్యం పిండి దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కారం వేసుకుని కలుపుకుందాం. వాటర్ వేసుకుని ముందుగానే పిండితో పాటు సాల్ట్ వేసేసాను. తర్వాత కారం, ఇలా మిరపకాయలు, బాగా స్పైసీగా ఉండిద్ది అన్నమాట పకోడీ. బియ్యం పిండితో మనం చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చండి. ఇది బియ్యం పిండితో పకోడీ అనమాట. ఈవినింగ్ టైము చాలా బాగుంటాయి. గట్టిగా అయితే రావు, నేను చెప్పినట్టు చేశారని చక్కగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. చక్కగా చేసుకున్నారనుకో బాగుండిద్ది, స్నాక్స్ లాగా తినవచ్చు, చాలా బాగుండిద్ది, మెత్తగా ఉంటాయి అన్నమాట, గట్టిగా అయితే ఉండవు నేను చెప్పినట్టు చేసుకుంటే. బియ్యం పిండి, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్ వేసుకుని చక్కగా ఇలాగా కలుపుకోవాలి. మన పునుగుల పిండి ఉంది చూసారా, అలా కలుపుకోవాలి. పకోడీ కన్నా కొంచెం లూజ్ కలుపుకోవాలన్నమాట. పకోడీ కన్నా మనం కొంచెం పొడి పొడిగా కలుపుకుంటాం కదా గట్టిగా, అలా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్నారనుకో మనం పకోడీ వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే ఈ పిండితోనే సేమ్ మనం ఒక దోశ టైపు, దోశ అంటే ఒక ఉంటుంది కదా లావుగా మామూలుగా, అలాగా దోశ టైప్ కూడా వేసుకోవచ్చు. అది కూడా వేసి చూపిస్తాను నేను. రెండు విధాలుగా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి, భలే ఉంటాయి. చాలా స్పైసీగా ఇష్టపడే వాళ్ళందరూ చక్కగా చేసుకు తినొచ్చు ఈవినింగ్ టైంలో. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ప్లీజ్ చూసేవాళ్ళు కొంచెం ఎంకరేజ్ చేయండి, నాకు కూడా వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. చూసిన వాళ్ళు ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి చక్కగా షేర్ చేయండి, కొంచెం నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉండిద్ది. కొత్తగా స్టార్ట్ చేసుకున్నాను. ఓకే, బాగా వేగినాయండి చూడండి. మనం తిప్పుకున్నామాట. ఒక పక్కనైతే బాగా వేగేసినాయి, ఇంకో సైడ్ తిప్పుకున్నాము. కొంతసేపు అయితే త్వరగా వేగుతాయండి. ఆయిల్ అయితే ఎక్కువ కాలదండి దీనికి, బియ్యం పిండి కదా, మనకు ఆయిల్ అయితే ఎక్కువ పీల్చవన్నమాట, ఆయిల్ కాలదు. మనం ఆయిల్లో ఇష్టపడి ఆయిల్, కొంతమంది ఆయిల్ ఫుడ్ తినరు కదండి, అలాంటి వాళ్ళకైతే దోశ టైప్లో వేసుకోవచ్చు అండి సేమ్. దానికి ఆయిల్ ఎక్కువ పట్టదు అసలు, చాలా బాగుంటాయి, తినొచ్చు చక్కగా. దాంట్లో అయితే నేనైతే మార్నింగ్ టిఫిన్ చేసిన పల్లీల చట్నీ వేసాను దోశల్లోకి. ఆ దోశ వేసుకుని ఆ పల్లీల చట్నీ ఉంది కొంచెం, ఆ చట్నీ వేసుకుని తింటాము లాస్ట్లో. ఒక దోశ అయితే వేసి చూపిస్తాను మీకు అయితే ఎలా వేయాలో. ఈ పకోడీ పిండితో మన దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను నేను. సేమ్ పిండి అండి, ఏమి ఇంక వాటర్ కూడా నేను యాడ్ చేయను. సేమ్ పిండితో ఇలాగే నేను దోశ వేసుకొని చూపిస్తాను, చాలా బాగుంటాయి. మనం ఇంకొక వాయి అయితే వేసుకున్నాము, ఒక వాయి వేసేసాను. చక్కగా వేగినాయి అన్నమాట, బాగున్నాయి చూడ్డానికి, చాలా బాగున్నాయి. మనమైతే ఇంకొక వాయి అయితే వేసుకుందాం.
సేమ్ ఇలాగ వేసుకుని వాయి తీసేసుకున్నాక తర్వాత నెక్స్ట్ దోశ వేసి చూపిస్తాను మీకోసం. సేమ్ ఇలాగ చేసుకుని చాలా బాగుంటాయండి. ఉట్టి బియ్య పిండితోనే, బియ్య పిండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, సాల్ట్, ఈ 4 ఇంగ్రీడియంట్స్తో చక్కగా చేసుకోవచ్చు. దీంట్లో శనగపిండి ఏం అవసరం లేదండి. శనగపిండి లేకుండా కూడా చేసుకోవచ్చు. మెత్తగానే ఉంటాయి. శనగపిండి వేయకపోతే గట్టిగా ఉంటాయి అనుకోబాకండి, మెత్తగానే ఉంటాయి. చూపిస్తాను మీకు, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. సింపుల్ సింపుల్ వంటలే అండి, చక్కగా చేసుకోవచ్చు. ఇంకేంటండి, మీరు మీ పిల్లలకి ఏం చేసి పెడతారండి స్కూల్ నుంచి రాగానే? నేనైతే మా పిల్లలకి ఏదో స్నాక్స్ చేసి పెడతానండి. ఇంకండి ఇలా దోశ పెనం మీద ఇట్లా ఒక స్పూను ఆయిల్ వేసుకుని చక్కగా అది దోశలాగా చేత్తో వేసుకోవాలండి. ఒకవైపు కాలింది, రెండో వైపు తిప్పుతున్నాను ఇలాగండి. మళ్ళీ ఇలా ఒత్తుకుని కొంచెం లైట్గా దీని మీద మళ్ళీ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని సిమ్లోనే చేయాలండి, హైలో పెట్టకూడదు. సిమ్లోనే ఉడికించాలి. చాలా మెత్తగా ఆనియన్స్ మనం మిరపకాయలు వేస్తాం కదా, హైలో పెడితే మాడిపోతాయి, సిమ్లోనే ఉంచుకోవాలి. ఇలా రెండో వైపు కూడా కాలుద్దండి, బాగా చక్కగా కాలిపోయిద్ది. సిమ్లో పెట్టుకోవాలి. చూడండి ఎలా కాలిందో, ఎర్రగా చక్కగా మిరపకాయలు చక్కగా కాలినాయి చూడండి ఎర్రగా. ఇలా కాలినాక తీసేసుకోవాలి. పకోడీ ఎలా టేస్ట్ ఉండిద్ది, దోశ కూడా అలాగే టేస్ట్ ఉండిద్దండి, బాగుండిద్దండి. అంటే ఆయిల్ డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఇలా దోశలాగా సేమ్ పిండితో వేసుకోవచ్చు. చిన్నప్పుడు ఇవన్నీ మా అమ్మమ్మ చేసి పెట్టేదన్నమాట. ఇది అమ్మమ్మది రెసిపీ అనమాట. ఇది మేము స్కూల్ నుంచి వచ్చినాక మా అమ్మమ్మ చేసి పెట్టేది. ఇలాగా ఆడుకుంటూ ఆడుకుంటూ తింటూ ఉండేవాళ్ళమి. సేమ్ ఇలాగ ఇప్పుడు మా పిల్లలకు కూడా చేసి పెడుతున్నాను నేను. అమ్మమ్మ వాళ్ళు చేసిన వంటలు చాలా బాగుంటాయండి టేస్ట్లు. సేమ్ మీరు కూడా ఇలాగే చేయండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి, అలా తీస్తుంటే చినిగిపోతున్నాయి. అలాగా చూడండి చాలా బాగుండిద్దండి, మెత్తగా ఉంటే బాగుంటాయి. టేస్ట్ అయితే బాగుందండి, చాలా బాగుంది. ఇప్పుడైతే దీంట్లో అయితే చూద్దాం దోశని. చూడండి ఎంత స్మూత్గా ఉందో దోశ. చూసారుగా, స్మూత్గా మన మినప దోశలాగా చాలా స్మూత్గా ఉందండి. ఇప్పుడు ఇది పల్లీల చట్నీ, పల్లీలు పచ్చిమిరపకాయలు వేసిన చట్నీ అండి. దీంట్లో కూడా బాగుండిద్దండి, కాంబినేషన్ బాగుండిద్ది. సేమ్ దోశ తిన్నట్లు అనిపిస్తుంది, చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ఈవినింగ్ టైంలో టేస్ట్ చేయండి చేసుకుని, చాలా బాగుండిద్ది. Thank you so much అండి.